Thank you, love you bro.
Subscribe చేసుకో.
love you, love you రా. కలుద్దాం 2-3 డేస్ లో.
అందులో
అవును అవును. వాయిస్ వినిపించట్లేదు.
నేను వర్కౌట్ స్టార్ట్ చేసినావా? వర్కౌట్
అవును, స్టార్ట్ చేశాను.
Okay.
Going to gym only.
కలిసి ఒక జిమ్ వీడియో పెడదాం అందరం.
పక్కా పక్కా, ఖచ్చితంగా కలిసి పెడదాం.
అందరం అన్నా, నువ్వు కూడా చేస్తావు వర్కౌట్.
నైని చేద్దామా అది వీడియో?
ఇంకా ఎక్కడ yawar?
ఇంకా నేను అది హబ్సిగూడలో ఉన్నాను ఇప్పుడు.
హబ్సిగూడ.
ఫ్రెండ్స్ దగ్గర.
Chilling with friends.
No friends, నేను అలోన్. I'm
ఎలా ఇప్పుడు? నిజం చెప్పు, నిజం చెప్పు.
నాకు ఫ్రెండ్స్ లేదు.
ఫ్యాన్స్, గర్ల్ ఫ్యాన్స్ తో బిజీ ఉన్నావా?
బాబా బాబా, ఏమీ లేదు నా దగ్గర. చూడండి, అది ఖాళీగా ఉన్నాను.
ఖాళీ.
నువ్వు చూడు, చూపించు.
జిమ్ అయిపోయి.
ఇంకా అయిపోయిందా నీ షూట్?
లేదు, ఒక 3 డేస్ ఉందిరా బ్యాలెన్స్. రేపు ఎల్లుండి ఉంది షూట్ కాలేజ్ లో, ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ లో. Then ఒక సాంగ్ సందీప్ మాస్టర్ కంపోజ్ చేస్తున్నాడు కదా.
ఓహోహోహో, సూపర్ సూపర్.
వినిపిస్తా, నైనికి వినిపించిన, నీకు వినిపిస్తా సాంగ్ క్రేజ్ వచ్చింది.
Nice, good, mass be.
Yeah.
Very
ఎలా ఉంది? తెలియదే తెలియదే, my God, I'm listening.
ఏ చాలా చాలా బాగుంది.
అది తెలియదు.
నేను వినంగా యాక్చువల్ నాకు రిలీజ్ కాకముందే వినిపించింది, చాలా క్రేజీ ఉంది అని చెప్పిన అప్పుడే చెప్పిన.
బాగుంది. సూపర్. సూపర్. But Naini, she is very busy నా, so she's didn't send me. So after releasing Only I got to know about that Teliyade Teliyade song.
Nice melody. Actually Zomaland కూడా వద్దామని అనుకున్నా కానీ ఇంకా what happened is tomorrow అనుకోకుండా షూట్ సండే రోజైనా కూడా వాళ్ళు కాలేజ్ లో పర్మిషన్ రేపే ఇస్తున్నారు. సో ఇక పెట్టేసుకున్నాం. ఏ టైంకి ఏ టైం పర్ఫామ్ చేస్తున్నావు నైని?
Okay. యాక్చువల్ గా కశ్యప్ పర్ఫామ్ చేసేది 5:40 to 6:40. I think he'll be perform song at 6:30.
Okay, everyone go to Zomaland, watch her performance, watch her live, <laughs> photos దిగండి. అందరికి ఫొటోస్ ఇవ్వాలి నువ్వు మరి వచ్చిన వాళ్ళందరికి.
Pallavi Prashanth join అయ్యిందా? ఫ్యాన్ పేజ్ ఫ్యాన్ పేజ్ జాయిన్ అయ్యిందా అని చూస్తున్నా.
జాయిన్ అయ్యిందా?
ఇన్వైట్ వస్తాడు హీరో.
Pallavi Prashanth.
Love you all.
Add చేసిన.
మేమందరం ఒకటే మచ్చా, మీరు ఏం కన్ఫ్యూజ్ కాకండి. We're all one. I'm telling to fans.
Yeah.
Fast గా.
యాడ్ చేసావా పల్లవి ప్రశాంత్ కి?
వెళ్ళిపోయింది ఈడు. పల్లవి.
యాడ్ యాడ్ మళ్ళీ.
I don't
A nomination ఏం జరగట్లే, రమ్మన్.
యా.
చూద్దాం.
Yeah.
మరి అసలు లైవ్ లో ఉన్నాడా లేదా, అది ఏమైనా fan page I don't know. ఒక fan page same Pallavi Prashanth లాగా ఉంటది, ఆ డిపి అని అంతా. ఎవరిది కూడా ఒక ఫ్యాన్ పేజ్ సేమ్ అలానే ఉంటది.
Okay okay, nice.
I'm really glad.
అటు లేరు.
And Devdas role ఏమైనా చేస్తున్నావు yawar? గడ్డ మీద పెంచినావు?
అది షూట్ కోసమే, అది వస్తుంది.
షూట్ కోసమే.
షూట్
ఓకే ఓకే,
surprise వస్తుంది తొందరగా.
మాకు ముందు చెప్పురా సర్ప్రైజ్, మాకు కూడా సర్ప్రైజ్.
నేను చెప్తాను పర్సనల్ గా, ఇప్పుడు లైవ్ కదా, fans కి ఇది సర్ప్రైజ్, మీకు ఏంటిది?
Done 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 done.
కలుద్దాం కలుద్దాం నేను. Okay, I'm leaving here from here, నేను మాట్లాడతాను.
Yeah
So see you guys, bye bye, take you, sorry, take care, bye bye, take care and మాట్లాడతా.
done. నేను కూడా yeah Naini it's your live, నీకు వదిలేసి నేను కూడా వెళ్తున్నా.